మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము, మా ప్రాణాలపై పొంచి మానాలు హరించి మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము. 12 దేశాలు పండు చిన్నగాని పట్టేడన్నము లోపమండి, ఉప్పు ముట్టుకుంటే దోషమండి, నోట మట్టి కొట్టి పోతాడండి. అయ్యో కుక్కలతో పోరాడి కూడు తినమంటాడు. మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము. ధనము కోసము వాడు దారి చేసుకొని కళ్ళు సారాయమ్ముతాడు, మాదు మూట ముల్లెలు దోచినాడు, ఆలి మెల్లో పుస్తలు తెంచుతాడు, మాదు కళ్ళల్లో దుమ్మేసి కాటిక తెచ్చి చేస్తాడు. మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము. గాంధీ టోపీ పెట్టి పాఠశాలకు బోవ రావద్దు రావద్దంటాడు, రాట్నం బడిలో పెట్టవద్దంటాడు, టోపీ తీసి వీపులు బాదుతాడు. అయ్యో రాజాద్రోహమంట రాట్నంలో ఉందని అంట. మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము. 144 నోటికి తగిలించి మాటలాడవద్దంటాడు, మమ్ము పాట పాడవద్దంటాడు, తనను దాటి వెళ్ళవద్దంటాడు. అయ్యో చేటు తెచ్చుకోమమ్ము చెడిపోమంటాడు. మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము. వాడి తాతగారి ముల్లె దాచిపెట్టినట్లు దాటి చేస్తాడి దేశమున, పోరాటమాడుతాడు పైన, మొహమాట పడడు సుంతైన. వాడి పాటు పాడైపోను మాట చెబితే వినడు. మా కొద్దీ తెల్లదొరతనము దేవా, మా కొద్దీ తెల్లదొరతనము.